ఇప్పటి నుంచి మిమ్మల్ని ఒక విషయం అడుగుదాం అనుకుంటున్నాను, అలాగే అయిపోతుంది. ఈరోజు ఎలా అయినా మిమ్మల్ని అడగాలని వీడియో చేస్తున్నాను. పొయ్యి మీద పనులన్నీ అయిపోగానే ఇప్పుడే పాలు కాచాలండి. ఇంకా పొయ్యితో పని లేదు అన్నప్పుడు వెంటనే గ్యాస్ ఆఫ్ చేస్తాను. అడగాల్సిన విషయం ఏంటంటే, మీకు సిలిండర్ ఎన్ని రోజులు వస్తుందండి? అంటే ఎన్ని నెలలు వస్తుంది? మాకైతే 2.5 మంత్స్ వస్తుంది. మాకు కొంచెం తొందరగా అయిపోయింది. రీసెంట్గా నేను పాలు పొయ్యి మీద పెట్టేసి పిల్లల స్కూల్ దగ్గరికి వెళ్ళాను. ఆ రోజు ఎక్కువగా గ్యాస్ పోవటం వల్ల తొందరగానే అయిపోయింది. 7th అయిపోయిందిలేండి. కానీ వీడియో ఈరోజు చేయాలనిపించింది, ఈరోజు చేస్తున్నాను. ఎంతమందికి ఈ అలవాటు ఉందండి ఇది కూడా చెప్పండి. నేనైతే సిలిండర్ అయిపోగానే డేట్ వేసి పెట్టేస్తాను. ఇది 15th 9th అంటే సెప్టెంబర్లో అయిపోయింది కదా, ఇది సెప్టెంబర్లో ఓపెన్ చేసిన సిలిండర్ అయిపోయింది. మొన్న 7th ఈ సిలిండర్ పెట్టాను. ఇలా ఎంతమందికి రాసే అలవాటు ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఇది చాక్పీస్తో రాయలేదు, దీంతో రాసేది లక్ష్మణ్ రేఖ. సరే, ఈ బాక్స్ గేట్ ఏంటంటే మనకి కవర్స్ వస్తూ ఉంటాయి కదా, వెజిటేబుల్స్ తీసుకొచ్చిన ఆ కవర్స్ అన్ని నేను ఎలా స్టోర్ చేస్తాను. మీకు సిలిండర్ మాత్రం ఎన్ని నెలలు వస్తుందో కామెంట్ చేసి చెప్పండి. మనం ఆడవాళ్ళము ఎక్కువగా సేవ్ చేసేది ఈ సిలిండర్ విషయంలోనే. చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే పాల విషయంలో, నీళ్ళ విషయంలో సిలిండర్ తొందరగా అయిపోతుంది. పాలు వెలిగిస్తాము, అది ఒక హాఫ్ అన్ అవర్ కాగుతూ ఉంటాయి, మర్చిపోతాం, మరి అది ఎక్కువసేపు గ్యాస్ వేస్ట్ అయిపోతుంది. నీళ్ళు కూడా అంతే. ఇంకా ఈ చలికాలంలో ఎక్కువగా నీళ్ళు వెలిగిస్తాము, అలాగే బాగా మసిలి మసిలిపోతే మనకు ఎప్పుడో గుర్తుకొచ్చింది. ఈ విషయంలో మాత్రం మనకి సిలిండర్ అనేది వేస్ట్ అవుతుంది. అందుకనే అడుగుతున్నాను, మీకు ఎన్ని రోజులు సిలిండర్ వస్తుంది అనేది కామెంట్ చేసి చెప్పండి.